నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా తలారి బాల సుధాకర్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ నియమించిన సందర్భంగా నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. తదనంతరం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు మిత్రులు రఘురాం, పుదిరాజ్, రంగారావు, పాబోలు సత్యం, బలరాం నాయుడు తదితరులు శాలువలతో సన్మానించి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని ఆకాంక్షించారు.
మిత్రుడు తలారి బాలసుధాకర్ నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా మూడవసారి నియమితులైన సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా యొక్క ప్రయాణం కాంగ్రెస్ పార్టీలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి అనుచరులుగా అనేక కార్యక్రమాల్లో ఆయనతో ప్రయాణించిన వాళ్ళ వ్యక్తుల్లో మేమిద్దరం ఒకరు. అదేవిధంగా ఆయన జనార్దన్ రెడ్డి గారు ఉన్న రోజులు ఆయన మమ్మల్ని ఒక కుటుంబ సభ్యులుగా భావించి మమ్మల్ని ఒక బిడ్డలుగా దగ్గరికి చేరదీసి అనేక పదవులను ఆయన మాకు ఏదైనా కూడా ఒక కార్యక్రమం చేపడితే అటు ప్రధానమంత్రి సభల్లో కానీ ముఖ్యమంత్రి పదవుల్లో కానీ మమ్మల్ని ప్రత్యేకంగా ఆయన వేదిక మీద కూర్చోబెట్టి చేసిన వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు. అటువంటి ఆయనతో మేము ప్రయాణం.
దశాబ్ద కాలంగా కాంగ్రెస్ పార్టీకి అనేక సేవలు చేసి ఇందిరాభవన్ని ఈ రోజు వరకు చక్కగా కాపాడుతున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మా యొక్క వేసీ స్టేడియం వాకర్ సభ్యుడైనటువంటి బాల సుధాకర్ గారు. బాల సుధాకర్ గారు కాంగ్రెస్ పార్టీలో దశాబ్ద కాలంగా ఉంటూ అనేక మంది సీఎంల్ని, మరి చెన్నారెడ్డి గారు అయితేనేమి, జనార్దన్ రెడ్డి గారు అయితేనేమి, తర్వాత ఉద్దండులు ఎంతో మంది కాంగ్రెస్ నాయకులు వాళ్ళ పక్కన చేరి ఈ రోజు కూడా ఆయన ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వదిలి వెళ్ళిపోయినా కూడా ఈ కాంగ్రెస్ పార్టీని చనిపోయేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారనే ఒక దృఢ సంకల్పంతో ఆ యొక్క ఇందిరాభవన్ని కాపాడుతూ సంరక్షిస్తూ అనేక కార్యక్రమాలు అక్కడ సేవా కార్యక్రమాలు ఆయన చేతుల మీద నడిపిస్తూ ఇందిరాభవన్ని చక్కగా తీర్చిదిద్దిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే నెల్లూరు పట్టణంలో ఆ బాల సుధాకర్ చెప్పుకోవచ్చు. అందుకనే కాంగ్రెస్ పార్టీ.